Chandragiri నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. నేను మీ PulivarthiNani మాట్లాడుతున్నా. గత ఎలక్షన్లో ఎమ్మెల్యే కంటెస్ట్ చేశా, తిరిగి ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున. రేపు జరిగే మే పదమూడో తారీఖు ఎలక్షన్లో మీ యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు వేసి గెలిపించాలని కూడా కోరుకుంటున్నా. ఒకసారి ఆలోచించండి, చంద్రగిరి నియోజకవర్గంలో ఒక దళబలం ఉన్న కుటుంబంతో ఒక ప్రజాబలం ఉన్న నేను పోరాటం చేస్తున్నా. మీ అందరికీ తెలుసు నా పోరాటం ఇట్లని. నేను ఎక్కడ కానీ భయపడను, ప్రజల కోసం పోరాటం చేస్తాను. మీరు చూసుంటారు, గత జనవరిలో జరిగిన దొంగ ఓట్లపైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోరాడి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డా. రీసెంట్గా బీదవారు కట్టుకున్న మఠం ల్యాండ్లు కట్టుకున్నారని తుమ్మలగుంట్లో ఒక ధనబలం ఉన్న ఎమ్మెల్యే చెవిరెడ్డి కుటుంబం జేసీబీలు తొలగిస్తా ఉంటే నేను నా కుటుంబం అడ్డపెడితే నా భార్య పోలీసుల ద్వారా తోసి కాళ్ళు కూడా ఎరగడం జరిగింది. ఈ రోజు కూడా స్టిక్ ద్వారా నడుస్తుంది ఆమె. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మా కుటుంబం నిరంతరం ప్రజల కోసం పోరాడతాం, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాం. నేనైతే ఎక్కడ భయపడను, ధైర్యంగా పోరాటం చేస్తాను. నాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించండి. రెండుగా రెండు సార్లు గెలిచిన చెవిరెడ్డి ఏం చేశాడో ఒకసారి ఆలోచించండి. మీ నిర్ణయమే రేపు జరిగే ఎలక్షన్లో తుది తీర్పు ఉంటుంది. నేను గెలిస్తే మీ మధ్య బతికుంటా, లేదంటే దైవ నిర్ణయం. ఆలోచించండి. మీ PulivarthiNani.